Hi friends, welcome to my channel. ఇక రూప గర్భవతి అని తెలుసుకున్న రాజు అలాగే ముత్యాల కుటుంబం అందరు కూడా కలిసి ప్రతాప్ ఇంటికి రావడం, దీపక్ విజయాంబిక ఇద్దరు కూడా అడ్డుకొని రాజు కుటుంబాన్ని బయటకు నెట్టడంతో రాజు ఇక దీపక్ పై దాడి చేస్తాడు. దీపక్ విజయాంబిక కింద పడడంతో పైనుంచి చూసిన ప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎవడ్రా ముక్కు ముఖం లేని వాళ్ళని లోపలికి రానిచ్చేది అని చెప్పి సెక్యూరిటీతో అనడంతో సెక్యూరిటీ వాళ్ళు నానా రచ్చ చేస్తారు. రూపే స్వయంగా వచ్చి రాజుతో ఏ సంబంధం లేదని చెప్తే తప్ప మేము అక్కడ నుంచి వెళ్ళమని చెప్తారు. మరి నిజంగా రూప గర్భవతి అనేది ఎంతో సంతోషంగా వచ్చిన రాజు కుటుంబాన్ని ఆ రూప ఇక ఏ సంబంధం లేదని బయటకు గెట్టించమని చెప్తుందా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక డాక్టర్ వచ్చి రూపని చెకప్ చేసి భయపడాల్సింది ఏమీ లేదు సీఎం గారు, తను ప్రెగ్నెంట్ అయ్యింది అని ఈ విధంగా అనగానే రూప ఒక్కసారిగా ఉలిక్కిపడి పైకి లేస్తుంది. విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. ప్రతాప్ కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటాడు. ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలమ్మా, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, ఎక్కువగా జర్నీలు చేయకూడదు, ఎక్కువ బరువులు ఎత్తొద్దు అని ఈ విధంగా డాక్టర్ కొన్ని చెప్పి మెడిసిన్స్ ఇచ్చి అక్కడ నుంచి రూపని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోతారు కదా. రాజు రాజు మాత్రం చనిపోయిన మందారం ఫోటో దగ్గర దీపం పెట్టి ఏడుస్తూ ఉంటాడు. అప్పలనాయుడు, ముత్యాలు అందరు కూడా రూపని అనరాని మాటలు అన్న రాజుని తిడుతూ ఉంటారు. మందారం ఎప్పుడు కూడా మాతో పాటు సమానంగా మీ నువ్వు అమ్మాయి గారు కలిసి ఉండాలని కోరుకుంది. ఇప్పుడు ఆ మందారం వల్లే మీరు విడిపోయారని తనకి ఆత్మకి శాంతి ఎలా కలుగుతుంది రాజు అని చెప్పేసి అందరు కూడా ఎన్ని మాటలు చెప్పినా కూడా రాజు మాత్రం అసలు ససేమీరా అనడు. అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి గారికి క్షమాపణ చెప్పి ఇద్దరు సంతోషంగా కలిసి ఉండండి, మీకోసం నీళ్లు నిప్పులు లేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ మీ ఇద్దరు ఒకటి కావాలని మేం చూస్తే మీ ఇద్దరు ఇలా గొడవలు పడి విడిపోతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా ఆ రూపతో జన్మలో మాట్లాడేది లేదు నాన్న, ఆ రూపముఖం చూసినప్పుడల్లా నాకు చనిపోయిన మందారమే గుర్తొస్తూ ఉంటుంది అని చెప్పి రాజు అంటూ ఉంటే, నాయన రాజు, నువ్వు అమ్మాయి గారిని పేరు పెట్టి అలా రూప అనకు, భూకంపం బద్దలైపోతున్నంత ఇదిగా అనిపిస్తుంది. ప్రేమగా అమ్మాయి గారు అమ్మాయి గారు అని పిలిచే నోటి వెంట నువ్వు ఇలా పిలవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అంటూ ఉండగా ఇక వెంటనే రాజు ఇలా అంటూ ఉంటాడు, అది ఒకప్పుడు అమ్మాయి గారు వేరే, ఇప్పుడు అమ్మాయి గారు వేరే అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. వెంటనే ఇక విరూపాక్షి, నా కూతురు రూప అని కాదు కానీ నేను ప్రతాప్కి దూరంగా ఉండి ఎంత నరకయాతన పడ్డానో నాకు తెలుసు. మీ అక్క ధనాలు పెళ్ళైన తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత భర్త తనని కాపురానికి తీసుకువెళ్ళకపోతే తను ఎంత బాధపడిందో నీ కళ్ళ ఎదుట నువ్వు చూసావు. అలాంటిది ఇప్పుడు రూప కూడా ఎన్నో అవమానాలు గురి కావాల్సి వస్తుంది రాజు, ఒక్కసారి ఆలోచించు రాజు అనగానే వెంటనే ఇక రాజు మాత్రం ఏం మాట్లాడకుండా అలానే ఏడుస్తూ ఉంటాడు. రూప కూడా రాజు అన్న మాటల గురించి, మందారం ఇక మాట్లాడిన విశేషాల గురించి అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది రూప. ఇక మందారం ఫోటో దగ్గర దీపం పెట్టి రూప అలాగే ప్రతాప్ ఇంకా దీపక్ విజయాంబిక అందరూ కూడా దండం పెట్టి మందారాన్ని క్షమించమని, తన ప్రాణాన్ని నిలబెట్టుకోలేకపోయామని చెప్పి రూప ఏడుస్తూ ఉంటుంది. ఏది ఏమైనా నీ కొడుకు ఏ ఏ ఇది లేకుండా సంతోషంగా పెంచుతాము, వాడిని ప్రయోజకుని చేస్తాము, మమ్మల్ని క్షమించు మందారం అని చెప్పి ప్రతాప్ కూడా అంటూ నిన్ను చంపిన వాళ్ళని అస్సలు ఊరుకోను, వాడిని ఉరుకంపం ఎక్కిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు ప్రతాప్. కాకపోతే దీపక్ విజయాంబిక ఇద్దరు కూడా వాళ్ళ మనసుల్లో మందారం చనిపోయినందుకు సంతోషంగా ఉంటుంది కాబట్టి మా చేతులతో నీ ప్రాణాలను తీసేయాల్సి వస్తుందని అస్సలు ఊహించలేదు. ఎన్నిసార్లు తప్పించుకున్నావు మందారం, నీ పెద్ద కర్మ రోజు అందరికీ కూడా మంచిగా భోజనాలు పెట్టి నీ రుణం ఇక అలా తీర్చుకుంటామని చెప్పేసి ఈ విధంగా మందారం ఫోటోకి దండం పెట్టుకుంటూ దీపక్ విజయాంబిక ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇకపోతే రూప కడుపులో బిడ్డ పెరుగుతుందన్న విషయం రాజుకు చెప్పాలని పింకీ ఇక రాజుకు ఫోన్ చేస్తుంది. రాజుకి పింకీ ఫోన్ చేయడంతో రాజు మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. వెంటనే అప్పలనాయుడు వచ్చి ఎవరు ఫోన్ చేస్తున్నారు నాయన, ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు అని చూడగానే పింకీ అని ఉంటుంది. హలో అనగానే నేనమ్మా అప్పలనాయుడిని అని అంటూ ఉంటే మీరా, రాజు లేడా అప్పలనాయుడు గారు అనగానే ఉన్నాడమ్మా మాట్లాడు అని అంటూ ఉంటే రాజు మాట్లాడనని అంటూ ఉంటాడు. వాడు మాట్లాడే పొజిషన్లో లేడమ్మా అనగానే కనీసం లౌడ్ స్పీకర్ అయినా పెట్టండి అనగానే అప్పలనాయుడు లౌడ్ స్పీకర్ పెడతాడు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది పింకీ, అదేంటి రాజు నేనేం తప్పు చేశానని నాతో కూడా మాట్లాడట్లేదు అని ఈ విధంగా అంటూ ఎంతమంది అక్క పక్కనున్నా నువ్వు లేని లోటు తెలుస్తుంది, మా అక్క రూప గర్భవతి అయ్యింది అని చెప్పగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే అప్పలనాయుడు, ముత్యాలు, విరూపాక్షి అందరు కూడా సంతోషపడుతూ ఉంటారు. చూసేవారా నాయన, మందారం చనిపోయింది అమ్మాయి గారి వల్లని అంటున్నావు, కానీ మందారం మీ ఇద్దరు ఇలా విడిపోయారని తెలిసి మందారమే మీ మధ్య మళ్ళీ రావాలని ఊపిరి పోసుకుంది అని ఈ విధంగా అంటూ వెంటనే మనం అమ్మాయి గారిని చూసొద్దాం పదండి అని అంటూ ఉంటే రాజు రానన్నా కూడా ఏంటి బాబా నిన్ను బ్రతిమలాడేది పద అని చెప్పేసి రాజుని బలవంతంగా అందరు కూడా కలిసి రూప ఇంటికి తీసుకుని వస్తారు. ఇకపోతే విజయాంబిక దీపక్ మాత్రం ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అదేంటి మమ్మీ మందారం పీడ వదిలింది అనుకుంటే ఇప్పుడు రూప గర్భవతి అయింది అనగానే మందారం అడ్డంటే తొలగించాం, ఇటు నీకు మందారం భారీగా చచ్చిపోయింది, రూపని రాజు వదిలేశాడు, ఇద్దరికి జంట కుదుర్చుదామంటే ఇప్పుడు రూప గర్భవతి అయింది ఎలా రా అనగానే చెట్టంత మనిషి పాపం మందారాన్ని చంపేసినప్పుడు పిండాన్ని చంపలేమా మమ్మీ అని చెప్పేసి దీపక్ అంటూ ఉంటాడు. ఏది ఏమైనా సరే రూపకి నీకు పెళ్లి కావాలి, ఈ ఆస్తంతా మనకు దక్కాలి, ఇదే మన గోల్ అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే రాజు కుటుంబం సెక్యూరిటీతో మాట్లాడడం చూసి ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. అరే దీపక్ మళ్ళీ ఆ రాజు వాళ్ళు వచ్చారా పద అని చెప్పేసి గేటు దగ్గరికి వచ్చి రాజు కుటుంబాన్ని లోపలికి రాకుండా అడ్డుకోమని చెప్పడంతో రాజు ఇంటి అల్లుడు, నేను ఇంటి మనిషిని, నా బిడ్డ లోపల ఉంది అని చెప్పి విరూపాక్షి అంటూ ఉంటుంది. అయినా కూడా సెక్యూరిటీ ఎవరిని లోపలికి పంపించకపోవడంతో నానా రచ్చ జరుగుతూ ఉంటుంది. ఆ దీపక్తో ఈ విధంగా అంటూ ఉంటుంది ముత్యాలు, మందారం చనిపోయింది, తను ఒక మనిషిగా మాకు తెలుసు, మంచితనానికి మారుపేరుగా తెలుసు, అయినా మాకే అంత బాధగా ఉంటే ఇంట్లో మనిషి కట్టుకున్న భార్య కోడలు అయినా మీ ముఖంలో ఏమాత్రం బాధ కనిపించట్లేదు. రాజు తప్పు చేశాడని ఒప్పుకుంటున్నాం, కానీ రూప నీళ్ళు వస్తుందని తెలిసింది, రూపతో నాలుగు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోతామని చెప్పి ముత్యాలు అప్పలనాయుడు అందరు కూడా బ్రతిమలాడుతున్నా కూడా విజయాంబిక దీపక్ మాత్రం గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఇంట్లోకి రానివ్వమని చెప్తూ ఉంటారు. అయినా రాజుని ఇంట్లోకి వద్దనడానికి మీరెవరు, రాజు ఇంటి అల్లుడు అనగానే నిన్న మాట్లాడిన మాటలు గుర్తులేవా అని చెప్పేసి నానా రకాలుగా అంటూ ఉంటారు. ఇక రాజుని అలాగే అప్పలనాయుడు మీద దాడి చేస్తూ ఉండగా విజయాంబిక దీపక్ని నెట్టేస్తాడు రాజు. అది చూసిన ప్రతాప్ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంట్రా అక్కడ గొడవ, సెక్యూరిటీ ఏం చేస్తున్నారు, ముక్కు ముఖం లేని వాళ్ళని లోపలికి రానివ్వమని ఎవరు చెప్తున్నారు అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. రూపే బయటకు వచ్చి స్వయంగా తనంతటికి తాను నేను రాజుతో మాట్లాడాలి అని అంటే తప్ప మిమ్మల్ని లోపలికి అనుమతించేది లేదు అని చెప్పేసి అందరు కూడా అంటూ ఉంటారు. మరి రూపు కూడా ప్రతాప్ మాటని కాదనలేక రాజు కుటుంబాన్ని బయటకు గెంటేయమని చెప్పబోతుందా, ఏం జరుగుతుంది?